ఒక ఊర్లో అంట ఒక పెద్ద అడవి ఉందంట. అడవిలోన ఒక టైగర్ అలాగే బోలెడన్ని యానిమల్స్ ఉన్నాయంట. టైగర్ బాగా ఓల్డ్ అయిపోయిందంట. ముసలిగా అయిపోయి ఆహారం వెతుక్కోలేక, ఫుడ్ కోసం పరిగెట్టలేక, వేటాడలేక బాగా బాధపడుతుందంట. ఏం చేయాలా అని ఆలోచిస్తుందంట. అప్పుడంట ఒక ఐడియా వచ్చిందంట టైగర్కి. అడవిలో జంతువులన్నిటినీ పిలిచి యానిమల్స్ అన్నిటితో ఒక మీటింగ్ పెట్టిందంట. మీటింగ్ పెట్టి, నేను బాగా ముసలిదాన్ని అయిపోయాను, ఇకపై నేను వేటాడడం మానేద్దాం అనుకుంటున్నాను, ఇకపై నేను వేటాడను, అలాగే నేను ఇక నుండి మాంసాహారము అంటే జంతువుల్ని తినను, ఇక నుండి నేను ఫ్రూట్స్ వెజిటబుల్స్ మాత్రమే తింటాను అని చెప్పిందంట. అలా చెప్పంగానే ఏమైంది, మిగిలిన యానిమల్స్ ఉన్నాయి కదా, యానిమల్స్ అన్నీ అవునా అమ్మయ్య, అయితే ఇక నుండి టైగర్ మన వెనుక పడదన్నమాట అని హ్యాపీగా ఫీల్ అయ్యాయంట. కానీ అందులో ఒక నక్కకి డౌట్ వచ్చిందంట. అదేంటి టైగర్ ఏంటి వెజిటేబుల్స్ తినడం ఏంటి, ఫ్రూట్స్ తిన ఫ్రూట్స్ తినడం ఏంటి అనుకుందంట. అనుకుని ఆలోచించి అన్ని జంతువుల్ని పిలిచి, నాకు ఇదేమో కరెక్ట్గా అనిపించడం లేదు, టైగర్ ఏంటి వెజిటేబుల్స్ తినడం ఏంటి అన్నదంట. అయితే తర్వాత రోజు జంతువులన్నీ అన్నాయంట, నిన్న ఒక కుందేలు వెళ్ళింది, క్యారెట్లు ఇచ్చేసి వచ్చింది కదా, దానికి ఏం కాలేదు కదా, నువ్వు అనవసరంగా అనుమానాలు పెట్టుకోవద్దు అన్నదంట. అలా కొన్ని రోజులు గడిచిపోయిందంట. కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే అడవిలో కొన్ని జంతువులు మాయమైపోయాయంట. అయితే అడవిలో జంతువులన్నీ మాయమైపోయాయి, ఏమైపోయాయా, ఏం జరుగుతుంది ఈ అడవిలో అని చెప్పేసి అడవిలోని జంతువులన్నీ మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నాయంట. అప్పుడు ఏమైంది, నక్కకి టైగర్ మీద డౌట్ వచ్చింది. ఏం చేసింది నక్క అప్పుడు, టైగర్ గుహ దగ్గరకు వెళ్ళి నక్క నక్క టైగర్ని గమనిస్తూ ఉందంట. అప్పుడే ఒక చిన్న కుందేలు టైగర్ దగ్గరికి మళ్ళీ క్యారెట్లు తీసుకొని లోపలికి వెళ్ళిందంట. ఎంతసేపటికి బయటికి రాలేదంట. ఇదేంటి కుందేలు బయటికి రాలేదని నక్కంట లోపలికి మెల్లగా దాక్కొని దాక్కొని వెళ్ళి చూసిందంట. చూస్తే గుహ నిండా అనేక రకాల జంతువుల ఎముకలు, అలాగే వాటి చర్మము అవన్నీ అక్కడ పడున్నాయంట. చూసి నక్కంట వెంటనే పోయి యానిమల్స్ అన్నిటికీ మీటింగ్ పెట్టి యానిమల్స్ అన్నిటికీ ఇలా జరుగుతుంది, అందుకే ఇలా జంతువులు అన్నీ మాయమవుతున్నాయి అని చెప్పిందంట. వెంటనే యానిమల్స్ అన్నీ కలిసి టైగర్ గుహ దగ్గరికి వెళ్ళారంట. టైగర్ గుహ దగ్గరికి వెళ్ళి ఇదేమిటి అని అడిగితే టైగర్ ఏమీ మాట్లాడలేదంట.
ఏనుగు అంట పెద్ద ఏనుగుందంట. ఏనుగు కోపం వచ్చి టైగర్ని కాలు పెట్టి తొక్కేసిందంట. టైగర్ చనిపోయిందంట. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది పిల్లలు? ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మకూడదు. అందులో నిజం ఎంతుంది, అబద్ధం ఎంతుంది అని తెలుసుకోవాలి. అర్థమైందా?